చేద్దాం. లూకా సువార్త 14వ అధ్యాయము 10వ వాక్యం. లూకా సువార్త 14వ అధ్యాయం 10వ వాక్యం.
అయితే నీవు పిలువబడినప్పుడు,
అయితే నీవు పిలువబడినప్పుడు
నిన్ను పిలిచిన వాడు వచ్చి,
నిన్ను పిలిచిన వాడు వచ్చి, స్నేహితుడా, పై చోటికి పొమ్మని నీతో చెప్పులాగన నీవు పోయి కడపటి చోటున కూర్చుండుము.
స్నేహితుడా, పై చోటికి పొమ్మని నీతో చెప్పులాగున నీవు పోయి కడపటి చోటున కూర్చుండుము. అప్పుడు నీతో కూడా కూర్చుండు వారందరి ఎదుట
అప్పుడు నీతో కూడా కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును.
నీకు ఘనత కలుగును.
స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నీతో కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. హల్లెలూయా. ఇది మొదలుకొని నువ్వు ఎక్కడ కూర్చున్నా, నీ చుట్టూ 100 మంది ఉన్నా, 10 మంది ఉన్నా, 1000 మంది ఉన్నా, నీవెక్కడ కూర్చున్నా, నువ్వు కూర్చున్న నీ చుట్టూ ఉన్న వాళ్ళందరి ఎదుట నీకు ఘనత కలుగును గాక. నిన్ను దేవుడు ఘనపరచును గాక. నీకు ఘనత కలుగును గాక. బిగ్గరగా చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఎప్పుడు ఘనత కలుగుతుంది అంటే దాని అర్థం ఏంటంటే, ఆ సారాంశాన్ని మీరు చదివితే ఘనతను మీరు వెతుక్కోవద్దు, ఘనత కోసం నువ్వు ప్రయాసపడొద్దు. నీవు ఏర్పరచబడిన వాడివి అయితే, నీవు పిలువబడిన వాడివి అయితే తప్పక నీవు కూర్చున్న వారందరి ఎదుట నీకు ఘనత కలుగుతుంది. వాస్తవంగా ఆ సందర్భం ఏంటంటే, ఒక విందులో చాలామంది పాలు పంపులు పొందారు. కొంతమంది ఆ విందులో అగ్రపీఠం వేసుకొని ఆ విందులో మొదటి వరుసలో కూర్చోడానికి కోసం ప్రయాసపడుతూ ఉన్నారు. అప్పుడు ప్రభు వారికి ఉపమాన రీతిగా ఈ మాటలు చెప్పారు. మిమ్మల్ని ఒక విందుకు పిలిచినప్పుడు మీరు అడావిడికి వెళ్ళి ఆ మొదటి స్థానంలో కూర్చోవద్దు. ఎక్కడో వెళ్ళి ఒకవేళ మీరు అలా కూర్చున్నారనుకోండి, నీకన్నా ముఖ్యమైన వ్యక్తి ఆ విందులోకి వస్తే అప్పుడు ఆ విందుని ఏర్పాటు చేసిన వ్యక్తి వచ్చి అంటాడు, బ్రదర్, ఇది మీకోసం నిర్ణయించబడిన స్థలం కాదు, దయచేసి ఏమనుకోకపోతే కొంచెం వెనక్కి వెళ్ళి కూర్చోండి అని అంటారు. అప్పుడు అందరి మధ్యలో అవమానం సంభవిస్తుంది. అయితే నువ్వు పిలువబడిన వాడైనప్పటికీ వెళ్ళి ఎక్కడో కడవరి చోట లేకపోతే వెనక తట్టును వెళ్ళి ఎక్కడైనా కూర్చున్నావు అనుకో, ఒకవేళ నిజంగా నువ్వు పిలువబడిన వాడైతే ఆ విందును సిద్ధపరిచిన వాడు వచ్చి, లేకపోతే ఆ యజమానుడు వచ్చి, సహోదరుడా, నువ్వు ఇక్కడ కూర్చున్నవేంటి, నీకోసం సిద్ధపరిచిన స్థలం ముందుందని అందరి ఎదుట నేను ఒక పై స్థలానికి తీసుకొచ్చి కూర్చుండబెడతాడు. అప్పుడు అందరి ఎదుట ఘనత కలుగుతుంది. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. విశ్వాసయాత్రలు ఘనతను ఎప్పటికీ కోరుకోకూడదు, ఘనత మన వెంట రావాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. కొంతమంది తాము ఘనపరచబడాలి ముందు ముందుగా ముందు ముందుగా ముందు ముందుగా ఒక జత బట్టలు కొంటే ఇది నాకే, ఇది నాకే అంటారు. ఇళ్ళలో మీరు చూడండి, ఆడపిల్లలు ఏదైనా మంచిగా ఇది నాకే, ఇది నాకే మమ్మీ, ఇది నాకే నాకే అంటుంటారు. దానివల్ల నీకు ఘనత కలుగుతుంది.
సరే తీసుకోండి. కొంతమంది ఉంటారు, మీరందరూ ఏరుకోండి, చివరిది నాకు ఇవ్వండి. అట్లా నీవు అన్నావు అనుకోండి, నీకు శ్రేష్టమైన దాన్ని దేవుడు దయచేస్తాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. ప్రతిదీ ఇది నాకు, ఇది నేనే, ఇది నాదే, ఇది నాకు సొంతం అని చిన్న పిల్లలాగా, చంటి బిడ్డలాగా కొంతమంది ఎగబడి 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 ఏదో స్థానం కోసం, ఏదో గౌరవం కోసం, ఏదో ఘనత కోసం, నన్ను ఘనపరచలేదే, నన్ను గౌరవించలేదే, నన్ను సన్మానించలేదని చాలామంది ఆరాట పడుతూ ఉంటారు. ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ఎక్కడో క్రింద స్థలంలో వెళ్ళి కూర్చో, నువ్వు నిజంగా పాత్రుడు అయితే. నేను దైవజనులు యేసన్న గారి దగ్గర అలాంటి అనుభవం చాలా చూశాను, చాలా చూశాను. కొన్ని వివాహ కార్యక్రమాలకు వెళ్ళిన చోట కానీ, లేకపోతే మీటింగ్స్ వెళ్ళిన చోట కానీ నేను చాలా గమనించానండి. యేసన్న గారు ఎక్కడో కూర్చొని ఉంటారు. వెళ్ళంగానే యేసన్న గారు ఎక్కడో కూర్చుంటారు. ఆ తర్వాత యేసన్న గారిని గుర్తుపట్టి, లేకపోతే యేసన్న గారిని పిలిచిన వాళ్ళు వచ్చి అందరి సమ్ముఖాన యేసన్న గారిని వేదిక మీదకి తెచ్చినప్పుడు ఎంతో ఘనత కలిగిన సందర్భాలు ఉన్నాయి. అలా కాకుండా ప్రియులారా, ముందు ముందుగా ముందు ముందుగా మన ఎవరమి, మన స్థానాలు ఏంటి, మన పరిస్థితులు ఏంటి, నిజంగా ఈ ఘనతకు నేను పాత్రుడేనా, నేను అర్హమైన పాత్రేనా, అసలు ఈ ఘనతకు నేను యోగ్యుడేనా అని వివేచించకుండా, యోచించకుండా ఏదో స్థలాన్ని ఆశించి, ఏదో స్థితిని ఆశించి సిగ్గుపడిపోయిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. ఎందుకో ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను ఘనపరచాలని ఆశిస్తున్నాడు. దానికి కావలసిన తగ్గింపు నీలో ఉండాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. నిన్ను నువ్వు తగ్గించుకో. ఓ సమయం ఉంది, ఒక సమయం ఉంది, ఒక నిర్ణయ కాలం ఉంది. ఆ నిర్ణయ కాలం వచ్చేంత వరకు, దేవుడు నిన్ను ఘనపరిచేంత వరకు, దేవుడు నిన్ను హెచ్చించేంత వరకు, నీకు కీర్తిని, ఘనతను, మంచి పేరును దేవుడు ఇచ్చేంత వరకు దీన మనస్సు కలిగి నీవు ఉండు. నిన్ను నీవు తగ్గించుకొని జీవించు. సమయం వచ్చినప్పుడు దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. దేవుడు ఘనపరచాలి. మనుషుల ఘనతను మనం కోరుకోకూడదు. మనుషులు మనల్ని హెచ్చించాలని కోరుకోకూడదు. ఎందుకంటే మనుషులకున్న స్వభావం ఏంటంటే, ఏ చేతులతో నిన్ను పైకెత్తుతారో అదే చేతులతో కిందకి లాగివేస్తారు. ఏ నోటితో నిన్ను పొగుడుతారో అదే నోటితో నిన్ను దూషించవచ్చు. ఏ నోటితో నిన్ను స్తుతిస్తారో అదే నోటితో నిన్ను దూషణ మాటలతో నిన్ను బాధించవచ్చు. సో మనుషులు నిన్ను ఘనపరచాలని, మనుషుల ద్వారా ఘనత రావాలని కోరుకోవద్దు. నువ్వు తగ్గించుకొని, సాధ్యమైనంత వరకు తగ్గించుకొని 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 ఉండడానికి అలవాటు చేసుకోండి. 10 మందిలో కనబడాలి, 10 మంది మెచ్చుకోవాలి, 10 మంది కంట కనబడాలని ఎప్పుడు కోరుకోవద్దండి. నువ్వు మరుగై ఉండు. బలిష్టమైన చేతి క్రింద నువ్వు దాచబడి ఉంటే తగిన సమయంలో నా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా, హల్లెలూయా. కొన్నిసార్లు మనల్ని దాచిపెడతాడండి. ఓ సమయం వచ్చినప్పుడు దేవుడు మనల్ని కనపరుస్తాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. మీరు చూడండి, ఒక చెట్టు ఒక చెట్టుకి కంచె వేశారు, ఇంకొక చెట్టు కంచె వేయలేదు. రెండు ఒకే జాతికి చెందిన చెట్టు, రెండు ఒకే చోట్ల నాటబడ్డారు. ఒక చెట్టు కంచె వేశారు, ఇంకొక చోటు కంచె వేయలేదు. కంచె వేసిన చెట్టు ఏంటి నాకు కంచె వేశారు, నాకేంటి ఫ్రీడమ్ లేదే, స్వతంత్రం లేదే, బానిసత్వమా ఇది, ఇది బానిసత్వమా ఏంటి, ఈ బంధకాలు ఏంటి, బానిసత్వం ఏంటి? అదిగో ఆ పక్కన ఉన్న మొక్క సంగతి చూడు, ఆ మొక్క సంగతి చూడు, ఎంత చక్కగా ఎదుగుతుంది, దాన్ని అడిగేవాళ్ళు ఎవరు లేరు, పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, దాని ఇష్టరాజ్యం, అది ఇష్టానుసారంగా జీవిస్తుంది. కానీ నాకేంటి ఏంటి ఈ బంధకాలు ఏంటి, ఈ బాధ్యతలు ఏంటి, ఈ కట్టుబాట్లు ఏంటి, ఇవన్నీ ఏంటి అని బాధపడుతుందండి. ఆ తర్వాత ఒకరోజు తనకు తెలిసిందండి, ఏ కంచె లేని ఆ మొక్క ఉంది కదండి, దాని చుట్టూ కుక్కలు తిరిగినాయి, ఆ తర్వాత మేకలు తిరిగినాయి, గేదెలు తిరిగినాయి. ఆ తర్వాత చూసుకుంటే ఆ మొక్క అక్కడ లేకుండా పోయింది. చాలాసార్లు ప్రియులారా, కుటుంబంలో తల్లిదండ్రులు మనల్ని భద్రపరిచి కాపాడుతుంటే మీకు ఇది ఇబ్బందిగా ఉండొచ్చు. కనీసం ఈ ఫోన్ కూడా ముట్టుకొనివ్వరా, ఫోన్ కూడా మాట్లాడనివ్వరా, కనీసం ఈ స్వతంత్రం కూడా లేదా, టైం ఏడే కదా, టైం ఏడే కదా, 7ంటికి రాకపోతే అమ్మ ఏంటి ఇలా గోల చేస్తుంది, 7 అయిపోతే నానేంటి ఇన్ని ఫోన్ చేస్తున్నాడు, నమ్మకం లేదా మా మీద అని మీరు అనుకోవచ్చు. ప్రియులారా, పట్ట పగలే పసిపిల్లలకి కాపుదల ఉండట్లేదు, పట్ట పగలే చంటి బిడ్డలకి కాపుదల ఉండట్లేదు. పట్ట పగలే చీకటి అయిపోతే, సాయంత్రం అయిపోతే ఏదో తప్పులు చేసేస్తామా, పాపాలు చేసేస్తామా, దానికోసమే ఉన్నామా, మాకు జ్ఞానం లేదనుకుంటుంటే బయట ప్రొటెక్షన్ లేదు. తల్లిని తండ్రిని దేవుడు కొన్నిసార్లు మనకు ఒక కంచెలాగా ఉంచుతాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. దాంట్ లోపల ఉంటే నీవు ఎదిగినప్పుడు, నీవు ప్రబలినప్పుడు, మంచి చెడు వ్యత్యాసం తెలుసుకోగలిగిన జ్ఞానం నీకు వచ్చినప్పుడు అప్పుడు ఆ కంచెని తీసేస్తారు. కలకాలం ఉండదు కదా ఆ కంచె. ఆ మొక్క స్థిరపడింది అనుకో, ఆ మొక్క బలపడింది అనుకో, ఆ చెట్టు కొంచెం స్థిరపడింది అనుకో, అప్పుడు కంచెని ఆటోమేటిక్గా తీసేస్తారు. ఎందుకంటే ఇక ఆ చెట్టు ఏ సమస్యలను ఎదుర్కోగలుగుతుందనే నమ్మకం ఏర్పడినప్పుడు ఆటోమేటిక్ కంచె తీసేస్తారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి దేవుడు పలుసార్లు మనల్ని తగ్గించుకోమన్నప్పుడు మనం తగ్గించుకుని అణిగి మణిగి జీవిస్తున్నప్పుడు తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా హెచ్చించి ఘనపరుస్తాడు. ఈరోజు ఒక 2-3 ప్రాముఖ్యమైన విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎవరు ఘనతకు అర్హులు, ఎవరికి దేవుడు ఘనతను ప్రసాదిస్తాడు, ఎవరికి దేవుడు ఘనతనిస్తాడు అనే కొన్ని మాటలు ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. మనందరికీ సుపరిచయమైన చక్కని మాట తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 20వ వాక్యాన్ని మనం చదువుదాం.
ఎవడైనను వీటిలో చేరక
గొప్ప ఇంటిలో, అక్కడ నుండి చదవండి, 20 వచనం చదువు.
గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలు మాత్రమే మంటివియు కూడా ఉండును.
గొప్ప ఇంటిలో వెండి పాత్రను బంగారు పాత్రమే కాక కర్రవయు మంటియు కూడా ఉండును.
వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనత
వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగించబడును.
ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని ఎడల,
ఎవడైనను వీటిలో చేరక, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకునే ఎడల పరిశుద్ధపరచబడి యజమానుడు వానుటకు అర్హమై ప్రతి సత్కార్యములకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును.
వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యం సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును.
స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఇక్కడ ఒక పాత్ర ఉంది, ఇది ఘనత నిమిత్తమైన పాత్రగా మారింది. తలలు పైకెత్తి చక్కగా ఆలకించండి. ఇక్కడ ఒక పాత్రను గురించి ప్రస్తావించబడింది. ఇది గొప్ప ఇంటిలో ఉన్న పాత్ర, ఇది ఘనత నిమిత్తమైన పాత్ర. గొప్ప ఇంట్లో వెండి పాత్రలు ఉన్నాయి, బంగారు పాత్రలు ఉన్నాయి, కర్రవి ఉన్నాయి, మట్టివి ఉన్నాయి. పాత్ర దేని చేత చేయబడినది కాదండి ముఖ్యం, ఆ పాత్ర ఘనత ఉందా లేదా అనేది ముఖ్యం. పాత్ర వెండిదా? మనుషుల చూపులకి దేవుని చూపులకి చాలా తేడా ఉంటుంది. మనుషులు ఎలా చూస్తారు, వెండి పాత్ర అంటే అమ్మో విలువైంది, బంగారు పాత్ర అంటే అమ్మో చాలా విలువైంది అంటారు. కర్ర వెంట కర్రదా, పింగాణి ప్లేట్ అంటే చాలా విలువైంది, ఫైబర్ ప్లేటా, చిచ్చి దీంట్లో ఎవరు తింటారు? మనుషులు ఏంటంటే అది దేనితో చేయబడిందో దాన్ని బట్టి దానికి విలువిస్తుంటారు. దేవుడు అలా కాదు. దేవుడు ఎవరిని వాడుకుంటాడు? ప్రతి సత్కార్యానికి దేవుడు ఎవరిని సిద్ధపరుస్తాడు? ఏ పాత్ర దేవుడు ఘనమైన పాత్రగా వాడుకుంటాడు? ఏ పాత్రకు దేవుడు ఘనతనిస్తాడు? ఏ పాత్రకు విలువనిస్తాడు అంటే బైబిల్ సెలవిస్తుంది, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుంటాడు, ఆ పవిత్రుడికి దేవుడు ఘనతనిస్తాడు. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా. కొంచెం ఫీడ్బ్యాక్ పెంచరా. హల్లెలూయా. ఎవడు తను తను పవిత్రపరచుకుంటాడు, ఎవరు వీటిలో చేరక తనను పవిత్రపరచుకుంటాడు, అతని ఘనత నిమిత్తమైన పాత్రగా ప్రభు మారుస్తాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా చూడండి, యేసు ప్రభు కానా వివాహ విందులో వెళ్ళారు. ఆయన ఏ పాత్రలు వాడుకున్నాడు? నీళ్ళని ద్రాక్షరసంగా మార్చడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ పాత్రలను ఎంపిక చేసుకున్నాడు చెప్పాలి? రాతి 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 బాణలు. ఎక్కడో ఇంటి వెలుపట కాళ్ళు కడుక్కోవడానికి ఉపయోగించుకునే రాతి బాణలు. ఆ ఇంట్లో వెండి పాత్రలు ఉన్నాయి. అదొక గొప్ప ఇల్లు, వెండి పాత్రలు ఉన్నాయి, బంగారు పాత్రలు ఉన్నాయి. వాటన్నిటిని దేవుడు వినియోగించలేదు. అమ్మా నీళ్ళని ద్రాక్షరసంగా మారుస్తాను మరియమ్మా, ఓ మరియమ్మ, అడావుడి చేయకపోతే రెండు బంగారు పాత్రలు తీసుకురా పో.
నా బంగారు పాదాలతో, బంగారు పాత్రలో నా బంగారు పాదాలు పెట్టి బంగారు లాంటి కార్యాలు నేను జరిగిస్తానమ్మా అని అన్నాడండి. రాతి బాణలు. నీవు గొప్పవాడువా, ధనవంతుడవా, పేదవాడువా, నువ్వు చదువుకున్నవాడువా, చదువు లేనివాడు, అది కాదు ముఖ్యం ప్రభుకి. నువ్వు స్లమ్లో ఉన్నావా లేకపోతే గొప్ప ఏరియాలో ఉన్నావా, నీవున్న ఏరియా ఎలాంటిది, నీవున్న వాతావరణం ఏంటి, నీవు సిటీలో ఉన్నావా, విలేజ్లో ఉన్నావా, పట్టణంలో ఉన్నావా, పల్లెటూరులో, అది కాదు ముఖ్యం. నీవే చదువు చదివావు, నీకు చదువు ఉందా చదువు లేదా, నీవు అందగాడువా అందం లేనివాడువా, అది కాదు ముఖ్యం. నువ్వే పాత్ర అయినా సరే నిన్ను నీవు పవిత్రపరచుకోగలిగితే, నిన్ను నీవు పరిశుద్ధపరచుకోగలిగితే. ప్రియులారా, ఘనత కోసం మనం చాలాసార్లు మనం ఆలోచించే ఆలోచన ఏంటంటే, నేను వెండి పాత్రగా మారితే బాగుంటుంది, నేను బంగారు పాత్రగా మారితే బాగుంటుంది, నేను అబ్రామ్ పాస్టర్ గారు అయితే ఎంత బాగుండేదో, నేను ప్రేమక్క గారు అయితే ఎంత బాగుండేదో, నేను పలానా వాళ్ళు ఉంటే బాగుండేదేమో, నేను గుంటూరులో పుట్టుంటే బాగుండేదేమో, నేను అమెరికాలో పుట్టుంటే బాగుండేదేమో, నేను లండన్లో పుట్టుంటే బాగుండేదేమో, నేను ఎలిజబెత్ రాణి వాళ్ళ ఇంట్లో పుట్టుంటే బాగుండేదేమో. నువ్వు బంగారు పాత్రగా మారడానికి, వెండి పాత్రగా మారడానికి ఆరాటపడద్దు. వెండిగా ఉన్నావా వెండిగానే ఉండు, బంగారు పాత్రగా ఉన్నావా బంగారు పాత్రగానే ఉండు, కర్రవిగా దేవుడు చేసినా కర్రవిగానే ఉండు, మట్టి పాత్రగా ఉన్నావా మట్టి పాత్రగానే ఉండు. కానీ ప్రియులారా, ఇక్కడ ప్రభు నీకు ఘనతనివ్వాలంటే నీవు చేయవలసింది ఏంటంటే నిన్ను నీవు పవిత్రపరచుకోవాలి. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం పవిత్రంగా ఉన్న క్రైస్తవ జీవితంలో పవిత్రత, పరిశుద్ధత ఎంతో అవసరం. నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరును పరిశుద్ధులుగా ఉండాలి. హల్లెలూయా.